హలో ఫ్రెండ్స్, చూడండి మా వదిన
కరివేపాకు వేస్తున్నాను చూడమ్మా.
ఏం చేస్తున్నావు?
కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి. హాయ్ చెప్పు నువ్వు.
హాయ్ అమ్మ.
నువ్వు కూడా చెప్పు.
హాయ్ అమ్మ.
హాయ్ అమ్మ అంట.
హాయ్.
హాయ్ అమ్మ, బాయ్.
బాయ్ ఎప్పుడే చెప్పొద్దు.
ఆ,
హాయ్ చెప్పాలా?
ఇవాళ అయితే కరివేపాకు పొడి చేస్తున్నారండి.
ఆ,
ఆంధ్రలో అయితే చాలా బాగా చేస్తారు. నెల్లూరు కదా మా వదిన వాళ్ళది.
ఆ,
అది ఎలా చేస్తున్నారో నేను మీకు అన్ని చూపిస్తా వివరంగా. చేస్తున్నావు ఇప్పుడు
కరివేపాకు వేస్తున్నానమ్మా
కరివేపాకు వేస్తున్నావా?
పొడికి.
ఉమ్,
పొడిగా చేయితోనే వేస్తున్నావు కదా సాయిబాబా లాగా.
ఆ,
ఉంది, గాలికి ఎగిరిపోతుందమ్మా.
చూడు, ఆమె చేయితో చేస్తుంది. నువ్వు చేస్తావా?
నేను చేయలేను. ఆమె అంత ఓపిక ఉంది ఆంధ్ర.
కాదు, గాలికి ఎగిరిపోద్దమ్మా.
ఈ ఆంధ్ర telangana, ఆంధ్ర అమ్మాయి telangana అమ్మాయిలు మాకు వదిన అవుతుంది ఫ్రెండ్స్.
<laughs>
ఆమె అయితే మా అమ్మాయి అత్తగారు. చూడండి, ఆమె చేయితోనే కరివేపాకు ఏం చేస్తుంది.
ఆ,
వంటల్లో మాస్టర్ చెఫ్.
ఆ,
మాస్టర్ రోజు ముసలి మాస్టర్ చెప్పు అంటాం.
మాట్లాడవేంది అక్క?
ఆ.
వదినతో మాట్లాడు.
ఎందుకు మాట్లాడను? అంత ఎంచుతుంది ఆగు ఎంచు ఏ.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు అయితే మంచిగా వేయించుకున్నారు,
కరివేపాకు వేయించినానమ్మా, పక్కన పెట్టుకున్నాము.
ఆ,
పక్కన పెట్టుకున్నాము. అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ఏం చేయాలి ఇప్పుడు?
చేస్తాము, మిరపకాయలు వేస్తానమ్మా కరివేపాకులకి.
మిరపకాయలా?
కరివేపాకు ఇంకా ఏంచాలా?
అదేం చేసానులే, అది వేయించబడలే ఇంకా.
ఆ, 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 ఆ,
దీన్ని వేయించుకుంటే మినపప్పు ఇది వేయించుకొని మినపప్పు, జీలకర్ర, ధనియాలు
ఆ, ఆ,
గట్టిగా మాట్లాడు.
వేసుకుంటా.
ఆ.
దరే సాహిబ్ మంత్రం నేను పట్టుకోలేను.
ఇదేమో అనగాలి.
ఆంధ్ర అమ్మాయి ఈమె, మేము telangana అమ్మాయిలం.
ఆంధ్ర అమ్మాయి మంచిగా చేస్తుంది వంటలు.
గట్టిగా మాట్లాడితే దరే సాహిబ్ దొరుకుతుంటాడు.
ఆ?
అబ్బాయికి కారం పొడి కావాలంట.
ఆ, ఆ,
మీ అబ్బాయి కోసం చేస్తున్నావా?
మా ఎకరాంకి.
చూసి అక్రమం కోసం చేస్తుంది.
ఉమ్. బాగానే చేస్తుంది అత్తమ్మ. ఆడ ఒక పిల్లని చూస్తే బాగుండు కానీ ఆంధ్ర పిల్లని చేసుకోవద్దును.
ఏడికి ఆడ ఆడపిల్లని చూసేదా?
ఆ? ఆ, అక్కడ.
పొయ్యిల కాడ పొయ్యిల కాడ చెప్తారు.
మంచిగా వేయించుకోవాలి అవి.
ఆ,
మంచిగా వేసుకోవాలమ్మా. మిరపకాయలు వేసుకోవాలా, పక్కన పెట్టుకోవాలా.
ఆ,
మినపప్పు, పచ్చెనపప్పు, ధనియాలు, జీలకర్ర అవి రెండు వేయించుకొని పక్కన పెట్టుకొని దంచుకొని బాగా కరివేపాకు వేసి దంచుకొని తెల్లగడ్డ వేసి మరిగింత దంచుకొని ఒక డబ్బాకి వేసుకోవాలి.
ఆ,
అంతేనా?
ఆడికి అది అయిపోయింది.
ఆ.
ఉప్పు ఉప్పు మర్చిపోయినావుగా.
గోంగూర సంగతి. ఉప్పు వేయబడలే, ఉప్పు మర్చిపోయేదేముంది, ఉప్పు లేకుండా ఎట్లా తింటారా?
ఉప్పు వేయాలి. ఆ, ఆ. ఉప్పు కూడా వేస్తారు.
చూడండి, అన్నీ అయితే మంచిగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నారు.
ఆ,
శనగపప్పు,
పచ్చనపప్పు, శనగపప్పు కాదు,
ఆ,
పచ్చి శనగపప్పు మంచిగా
పచ్చనపప్పు
ఆ.
వేయించుకోవాలి. అవి కూడా నూనెలో మునిగిపోవాలా?
చాలా
కొంతమంది అయితే ఉట్టిగానే వేయించుకుంటారుగా,
వేయించుతారు.
బాగుండదు.
అట్లా బాగుండదా? అబ్బో మస్తుందిగా.
ఇదిగో మినపప్పు.
మినపప్పు.
మినపప్పు వేసుకున్నావా?
ఇక ఈ కారం ఇక ఏం లేక ఇడ్లీలో తింటే గుమ.
ఇడ్లీలో భలే రుచి ఉంటుంది.
ఆమా.
చూడండి ఫ్రెండ్స్, శనగపప్పు మినపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటుంది.
శనగిరాలు, మినపప్పు, శనగపప్పు, మిరపకాయలు,
ఇవాళే వెళ్ళిపోతుంది, లేకపోతే ఇంకా మంచి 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 వీడియోస్ తీసేటోళ్ళం.
కరివేపాకు.
ఇంకా 4 రోజులు ఉంటాయి.
ఉంచుకో రాదురి.
ఉండలేదు,
అడిగిపోద్ది, కట్టేద్దాం కట్టేద్దాం.
కట్టేద్దామా?
అడిగిపోద్ది, ఎంత దూరం పోద్ది?
పోతూనే ఉంది. సాయంత్రం బస్ చేయించుకుంది అప్పుడే.
బుక్ చేయించింది.
ఇది కట్టి మా కోడలు చేస్తుంది
ఈమె చూడండి ఫ్రెండ్స్,
మంచిగా వంట చేసి
వంట. మా కోడలే చేస్తున్నాం వంట, మేమేం చేస్తున్నాం?
ఏం తింటున్నావు?
మినువులు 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 తింటున్నా,
ఈమె చూడండి ఏదో ఒకటి తింటూనే ఉంటుంది.
మినపగుండ్లు
మినపగుండ్లు తింటూనే ఉంది.
మినపగుళ్ళు. ఏదో ఒకటి తింటూనే పొయ్యి కాడ.
ఏదో ఒకటి నవ్వుతా.
శనగపప్పు ఇందులో పక్కన వేసిన.
చూడండి ఫ్రెండ్స్, పచ్చెనగపప్పు మినపప్పు కూడా తీసేసుకుంటున్నారు.
మినపప్పు నూనె వేసి.
అమ్మో చాలా బాగుంది కదా. ఇలాంటి చాలా మంచిగా చేస్తుంది కారాలైనా పచ్చళ్ళైనా.
ఇక కొంచెం ధనియాలు,
ధనియాలు
జీలకర్ర.
ఎన్ని ధనియాలు? 2 గుప్పెళ్ళ ఎన్ని వేసినావు?
ఇంకా వేస్తా ఒకటే ధనియాలు వేసి.
ధనియాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర.
జీలకర్ర.
ఇంకా జీలకర్ర.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా నూనెలోనే ఫ్రై చేసుకోవాలా.
అని
అవి ఎంచంగా ఇవి ఎంచంగా దగ్గరకు వచ్చి
ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, పక్కన తీసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, వామ్మ గుమగుమలు ఆడిపోతుందిగా ధనియాలు జీలకర్ర.
అన్నీ కొడితే ఎట్లా ఉండాలి ఇంకా.
ఇక కొడితే దంచుడే.
దంచుడే దంచుడు.
మళ్ళీ కొద్దిగా నూనెలు కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి చిటపటలు ఆడుతున్నాయి కరివేపాకు. అబ్బా సాయిబాబా చేసినట్టు ఉంది వంటలు. చూడండి ఫ్రెండ్స్, రోట్లోనే దంచుతున్నారు.
వేసుకో వేసుకో.
వేసుకో.
కుదేపు.
ఆంధ్ర అమ్మాయి దంచుకుంటుంది చూడు.
ఈమె చూడండి మాటలు.
ఆంధ్ర అమ్మాయి దంచుకుంటుంది.
నువ్వు telangana అమ్మాయి కూర్చోను.
నేను telangana అమ్మాయి కూర్చున్నా. Telangana మాది.
మాది ఆంధ్ర అమ్మ, నెల్లూరు జిల్లా ఆంధ్ర.
నేను ఆంధ్ర అమ్మాయి.
చూడండి ఫ్రెండ్స్, అసలు చూడండి గుమ్మగుమ్మలాడిపోతుందండి.
సర్లే మళ్ళీ చూసి చేసుకున్నాం.
వేసుకుందాంలే కష్టం.
ఏంది మరి అంత కష్టపడుతున్నావు అమ్మా?
ఏం చేద్దామమ్మా,
కొడుకు కోసం.
కొడుకు కోసమా?
కొడుకు కోసం కదా మా అక్రమం.
పొట్ట కోసం, పొట్ట కోసం, కొడుకు కోసం, కొడుకు కోసం, పొట్ట కోసం.
మిక్సీలో వేద్దామన్నా కానీ రోట్లోనే బాగుంటుందని దంచుతుందండి.
ఆయన కొడుకు అంటున్నాం కానీ మేమే ఎక్కువ తింటాం. ఆ కొడుకు ఏం తింటాం?
వేడి వేడి
వేడి వేడిగా.
మా కొడుకు పేరు కదా, మా కొడుకు పేరు మా అక్రమకి.
అక్రమ్ కోసం చేస్తుందంట ఫ్రెండ్స్. వాడు చాలా ఇష్టంగా తింటాడు ఈమె చేస్తే.
బాగానే ఉంది.
ఆంధ్ర దెబ్బ ఏయ్.
మా దెబ్బ బాగానే ఉందమ్మా.
ఒక్క దెబ్బ గట్టిగా ఉంటుంది.
ఆ?
ఒక్క దెబ్బ గట్టిగా ఉంటుంది.
ఆ.
ఇప్పుడు
మినపప్పు, పచ్చనపప్పు, జీలకర్ర, ధనియాలు,
ధనియాలు అన్నీ మిచ్చర.
మిచ్చ.
వేసేయి.
నూనె ఉంది.
నూనె ఉంది, కాలుతుంది ఉడుకుడుకు.
చూడండి ఫ్రెండ్స్, రోట్లో దంచితే చాలా బాగుంటుంది.
చాలా ఉప్పు ఉప్పుగా ఉంది.
ఇప్పుడు ఎంతమంది తినాలని దీని మీదనే కూర్చున్నారు ఆశతో.
దాంతో కూర్చున్నారు ఇప్పుడు. ఒక నీ డబ్బా చేసుకోండి, డబ్బా చేసుకోండి.
ఇంత వేడన్నం పెడితే తినేసి
పోతాము.
4 గంటలకు రమ్మని చెప్పిన, నిన్న చెప్పిన వాళ్ళకి.
వస్తలేరు కదా నిన్నటి నుంచి అయితే.
వస్తాము.
అదే వస్తాను రానే వాళ్ళ.
ఏడ రావట్లేము, వస్తూనే ఉన్నాము.
నువ్వు పోతున్నావు అని వాళ్ళు అలిగిర్రు మరి.
నువ్వు పోతున్నావు, నువ్వు ఉంటే బాగుండు మక్కల.
చూడండి, ఏదో ఒకటి నాకుతూనే ఉంటుంది,
తినండి మీరిద్దరు, మీరిద్దరు తినండి. అది జీలకర్ర, మినపప్పు,
ఏదో ఒకటి తింటూనే ఉంటుంది ఈమె. చూడండి,
చిల్లాల భార్య అంటావు,
పచ్చనపప్పు
గింత కూడా వదిలిపెట్టదు.
నేను అన్నీ తింటానే ఉంటా,
చిల్లాల భార్య ఏదైనా కరువే, కరువు పడుతుంది.
ఏదైనా తింటానే ఉంటా.
తినండి. తింటే ఏమైంది? బంగారు భాగ్యమా. పుట్టింది దేనికే? తినేదానికే కదా. సంపాదించింది దేనికి? తినేదానికే కదా.
అగ్గా
దాచిపెట్టి ఏం చేసుకుంటామా? ఎక్కువ మొత్తం పోయేటప్పుడు అంత రాజశేఖర్ ఏం చేసుకొని పోయినాడు? మట్టిలోనే పుడిచినారు. అంతే మన గతి కూడా అంతే, మన గతి కూడా అంతే కదా.
అట్లనే తీసిపోయేస్తారు. ఏముంది, అంత అంతే.
చూడండి వీళ్ళ ముచ్చట్లు వినండి.
అది మన గతి కూడా అంతే.
రోటి కాడ రుచి ఉంటుంది,
రోటిగా రుచి ఉంటుందంట. రోట్ల నాలుక పెట్టి నాకు మరి
రుచి ఉంటుంది. మీరు కూడా రాని తినిపోదురు.
వాళ్ళు రారంట్లే. నిన్న చెప్పి నిన్న చేపల కొరకే రాలా వాళ్ళు. ఇవాళేమో ఇవాళ కరివేపాకు పొడి గోంగూర పచ్చడికి వస్తారు.
నిన్న చేపల కూరకే రాలే మీరు. మీరు రాకుంటే నేను తినేసిన అప్పుడే చేపల కూర.
తిని రెండు బొచ్చలు
పొద్దున కూడా ఉంటే తినేసిన.
వేసేసిందండి.
ఏయ్,
బాబ్బా, నేనైతే ఇంతవరకు ఇలాంటి కారం చూడలేదు. నువ్వు చూసినావా?
నేను చూడలేదు. ఆంధ్ర కారం ఇది.
ఈమె చూడండి, ఈమె పని ఇదే. ఇగో బొచ్చ నాక్కోవడం, ఇగో బొచ్చ నాకుతుంది చూడండి.
ఆడేం లేదని చెప్పు.
ఇదే నాకుతావా?
భలే రుచి ఉంది.
భలే రుచి ఉందా?
అబ్బా,
ఇప్పుడు అది కారం తీయంగానే అది ఏమంటారు, నాలుక పెట్టి అది రోడ్డు నాకుతావా?
రోట్లో పెట్టాలి, రోట్లో పెట్టాలి.
రోడ్ ఆనేకని చెప్పు.
రోజు ఇంత నాకుతానే ఉంటా తీసుకుపోయి.
రోట్లో పెట్టిరా. చూడండి, ఆంధ్ర దెబ్బ అంట.
ఏయ్,
మారామారి
చూడండి ఫ్రెండ్స్,
మారామారితో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్క నూరుతుందండి.
కాలు చాపింది,
కాళ్ళు చాపిదా చూడు.
కాలు చాపింది, కింద ఆనిచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అక్క నూరుతుందండి.
ఇది telangana దెబ్బ,
ఇది telangana దెబ్బ, ఆంధ్ర దెబ్బ అయిపోయింది.
ఆంధ్ర దెబ్బే బాగుంది.
రెండు నీళ్ళు లేకుంటే నేను చెప్తా.
జర జర కానీ మరి బస్ ఇప్పుడు
ఏయ్ దంచవే మేనత్త కూతురా, దంచు దంచు.
ఇప్పుడే దెబ్బ.
దంచు దంచు బాగా దంచు దంచు దంచు.
ఇంక వేసుకో పాట ఇక మళ్ళీ చూస్తే ఎందుకు? ఆంధ్రమ్మాయి నీకే, ఆంధ్రమ్మాయి ఆంధ్రమ్మాయి వింటలేదండి.
ఆంధ్రమ్మాయి
మన ఆంధ్రమ్మ మంది, ఈ ఆంధ్ర కదమ్మా, నెల్లూరు ఆంధ్ర మంది, నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా మాది, ఇది పల్లెటూరే ఇది.
పల్లెటూరు వాళ్ళం మేము, టౌన్ వాళ్ళం కాదు.
మాది పల్లెటూరు.
మాది
ఎట్టయినా మిర్యాల ఉండే ఒక టౌన్ ఏమో పక్కన ఉండేది కదా, మాది పల్లెటూరు కదా.
చిన్న ఊరు, మాది కూడా చిన్న.
మీకు నెల్లూరు దగ్గర కాదు.
మా నెల్లూరు అంటే టౌను.
చూడండి ఫ్రెండ్స్, ఆమె చేసే టిఫిన్ ఏంటో తెలుసా? రాత్రి అన్నంలో ఇంత నీళ్ళు వేసుకొని మామిడికాయ అయినా ఉల్లిగడ్డ అయినా వేసుకొని తింటుంది. అందుకోసం ఆమె అంత గట్టిగా ఉంది చూడండి.
ఉల్లిగడ్డ పల్ల
ఈ telangana అమ్మాయి అలసిపోయింది, అలసిపోయింది అమ్మాయి అప్పుడే
అలసిపోయింది. బుర్ర ఉందనే కానీ అలసిపోయింది.
అలసిపోయినా అలసిపోయినా.
అలసిపోయింది, అలసిపోయే ఇక కూర్చుంది ఇక.
ఆ బుర్ర సోకే అలిపిరి తీసుకుంటుంది.
యాడందు పాపం ముసలాయన ఏగి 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 పని అయిపోయింది.
అయిపోయింది. ఏగి
అదే ముసలాయన ఏగి అంత అయిపోయింది పాపం, ఇంక ఆడదంతుందా.
వరి రొట్టెలు పెట్టవా?
జల్దీ పోతుంది. చూడండి ఫ్రెండ్స్,
అమ్మ డబ్బాకి వేసినామ్మా, ఎత్తుతున్నాం.
కరివేపాకు పొడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ మూతల పండ పట్టుకోండి.
చూడండి ఆంధ్ర అమ్మాయి అయితే అసలు అబ్బో మామూలుగా లేదండి.
ఆంధ్ర ఆంధ్ర చేసేసి.
ఈ అమ్మాయితో వేగలేకపోతున్నాం అసలు మేమైతే.
కాసేపు పెట్టలేనమ్మా,
చూడండి కాసేపు అని అంటుంది. కారం పొడి అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే.
ఒక డబ్బా నీళ్ళు తీసుకోండి. 200 2000 చెప్పిందా.
చూడండి నెల్లూరు మాటలు, ఆంధ్ర telangana ఎట్లా కలిసిందో మరి మాకు కలిసింది. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే ఎత్తేసారు.
అయిపోయిందమ్మా. ఏడకే అదమ్మా డబ్బాలు గిబ్బాలు అంతా అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అది.
అయిపోయింది.
కారం జాలకుండి చెప్పండి, ఇంక రద్దం చేస్తాను.
ఏమొద్దు.
ఇంకేం కరివేపాకు పొడి అయితే అయిపోయిందండి.
అవును చూపిస్తామా.
ఎట్లా తింటే బాగుంటుంది చెప్పు, ఎందులో తినాలి అది?
ఎట్ట తినాలా? ఏడేడు అన్నం వండుకోండి, ఆడ పెట్టుకోండి, నీళ్ళు వేసుకోండి, పొడి వేసుకోండి, జమ్మని లాగేయండి.
జమ్మున లాగేయాలంట.
అలాగేండి ఇదేమో.
మా ఫ్రెండ్స్ ఇవన్నీ మంచి పోయింది అడ్రస్ లేదు అనుకుంటారా?
ఎండు చేపలా? ఎండు చేప వేయించుకోవాలా?
అని చెప్ప వేయించుకో, జమ్మని ఉంటుంది.
బాగుంటుందా?
ఎప్పుడైనా తినచ్చు.
చూడండి జమ్మునని ఉంటుందంట ఫ్రెండ్స్.
ఎండు చేపే దీనికి ఇంకనే పనికిరాదు. ఎండు చేప వేయించుకో, నెయ్యి పెట్టుకో,
ఎండు చేప అది వేయించుకొని.
ఎండు చేప నెయ్యి వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందంట.
అన్నం పెట్టుకొని తినేయండి.
టేస్ట్ అదిరిపోద్ది. ఆంధ్ర అమ్మాయి చేసింది.
సరే పల్లి ఏడుంది ఎత్తుక్కుంటా రావాలి మీరు.
సర్వపల్లికి రావాలి, నెల్లూరు పక్కన సర్వపల్లి అండి మా వదిన ఊరు అయితే.
అదే.
ఆడికి ఎత్తుకుంటా రావాలి.
ఎత్తుకుంటా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే వీడియో అయితే ఎండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనవాడు వచ్చిండు, చిన్న మనవాడు బయటికి వెళ్ళిండు.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్.
అదమ్మా, అబ్బాయికి రెండు పెట్టండి.
బాయ్ అండి, బాయ్ చెప్పండి.
బాయ్ అమ్మ.
బాయ్ బాయ్ bye అమ్మ.
Bye bye.